హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు నేను క్యాబేజీ పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ అనేది మాకెంతో యూస్ఫుల్గా ఉంటుంది. ఈ పప్పు అనేది రోటీ చపాతీలోకి చాలా బాగుంటుంది. నేను ఒక కప్పు కందిపప్పుని నీట్గా వాష్ చేసి ఉంచుకున్నానండి. 3 టమోటాలని కట్ చేసి వేసుకున్నాను. ఒక 10 పచ్చిమిర్చిని వేసుకున్నాను. నాకు ఈ పచ్చిమిర్చి అనేవి కారం లేదు, అందుకని నేను ఒక 10 వేసుకున్నాను. క్యాబేజీని సన్నగా కట్ చేసి వాష్ చేసుకొని వేసుకోవాలి. చిటికెడు పసుపుని కూడా వేసుకోండి. కొంచెం చింతపండుని వేసుకొని మనం ఏ కప్పుతో అయితే కందిపప్పుని వేసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ పోసుకొని మూత ఉంచి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. నాకైతే పప్పు అనేది ఉడికిపోయింది. మూత తీసి ఒకసారి కలుపుకున్నాము. నాకైతే కొంచెం మెత్తగానే అయిపోయిందండి. చింతపండులో ఇత్తనం అనేది ఉండిందండి, అది తీసేసాను. ఉప్పు వేసుకొని రుచికి సరిపడినంత పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోండి. పప్పు అనేది పప్పు గుత్తితో మ్యాష్ చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తిరగమాత వేసుకుందామండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్రని వేసుకుందాము. ఇవి వేగాక ఒక 3 ఎండుమిర్చిని వేసుకుందాము. ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకొని ఈ ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియను పప్పులోకి మంచిగా వేగితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత తిరగమాత వేసేసుకొని, తిరగమాత వేసుకున్న తర్వాత కాసేపు పప్పుని ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఆ తిరగమాత ఫ్లేవర్ అనేది పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే క్యాబేజీ పప్పు అనేది రెడీ అండి. రోటీ, చపాతీ, పుల్కా, రైస్ కాంబినేషన్లో ఈ పప్పు అనేది చాలా బాగుంటుంది. నచ్చింది ఆ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.